స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. మోసకరమైన నాలుక నుండి. స్నేహితులారా, మోసకరమైన నాలుక అంటే ఏమిటి? ఆ మోసకరమైన నాలుక నుండి మనం ఏ రీతిగా విడుదలను పొందుతాము అనే విషయాన్ని మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను. కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. లేఖనము ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము కీర్తనలు 120వ కీర్తన 2వ వచనము. యెహోవా, అబద్ధములాడు పెదవుల నుండి మోసకరమైన నాలుక నుండి నా ప్రాణమును విడిపించుము. మనము ఎన్నో రకాల ప్రార్థనలను చేసి ఉంటాం కదా స్నేహితులారా. ఈ ప్రార్థన కొంచెము డిఫరెంట్గా మనకు కనబడతా ఉంది. మరి మనము భోజనం కొరకు, వస్త్రముల కొరకు, భద్రత కొరకు, భవిష్యత్తు కొరకు, దైవ సంబంధమైన విషయాలలో పరిజ్ఞానం కొరకు ప్రార్థనలను చేసి ఉంటాం కదా. దావీదుకు ఆపాదించబడిన ఈ కీర్తన యందు అతడు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. తనకు భద్రత నిమ్మని, తనకు తన ప్రాణాన్ని రక్షించమని దావీదు గారు ప్రార్థన చేయడాన్ని మనము గమనిస్తూ ఉన్నాం. అయితే వారు ఒక ఈ నూతనమైన విషయం కొరకు, ఈ డిఫరెంట్ విషయం కొరకు, ప్రత్యేకమైన విషయం కొరకు ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అబద్ధమైన పెదవుల నుంచి తన ప్రాణాన్ని కాపాడాలని, మోసకరమైన నాలుక నుండి తన ప్రాణాన్ని కాపాడాలని ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఈ దినాలలో ఈ ప్రార్థన మనకు వర్తించగలదా? ఇలాంటి ప్రార్థనను మనం చేయవలసినటువంటి అవసరత ఉందా అని గమనించినప్పుడు స్నేహితులారా, కొన్నిసార్లు మన చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులు ఉదయము లేచినది మొదలుకొని రాత్రి నిద్రించే వరకు కూడా మన మీద శాపవచనములను పలికేటటువంటి వారుగా ఉంటారు. ఉదయమంతా వారికి ఉన్నది ఒకే ఒక పని అండి. అది ఏం పని అంటే మన మీద లేనిపోని నేరములను అంటగట్టుచు మన మీద అబద్ధపు మాటలెల్లా పలికి మన యొక్క పరువు తీయడం. ఈ సమాజంలో కొంతమంది ఎందుకు బ్రతుకుతున్నారని అంటే మన పరువు తీయడానికే. వారి జీవితంలో ఉన్న మొట్టమొదటి లక్ష్యము, వాళ్ళ యొక్క జీవిత గమ్యం ఏమిటంటే మన విలువను తగ్గించడమే. మా ప్రజల ఎదుట మన మీద అనేక రకమైనటువంటి మాటలు, నేరములు మోపి ఉన్నవి లేనట్లు, లేని ఉన్నట్లు అబద్ధము పలికి మనలను మోసగించడము, మన విలువ తగ్గించడము, ప్రజలందరిలో మనలను చులకన చేయడమే వారు జీవిత గమ్యంగా పెట్టుకున్నటువంటి వారుగా ఉన్నారు. మన పేరు తీయందే, మన గురించి చెడ్డగా మాట్లాడందే వాళ్ళకు రోజు గడవదండి. ఏం చేస్తాం స్నేహితులారా, వాళ్ళకి ఆ లక్షణం ఉండింది. వాళ్ళు ఆ పని తప్ప వేరొక పని చేయలేని స్థితిలో ఉన్నారు. దానినే జీవిత గమ్యంగా ఊపిరిగా బ్రతుకుతూ ఉన్నారు. మనం వారి వెనుక వెళ్ళి వారికి సర్ది చెప్పి లేక వారి నేరములు మోపుతుండగా ఇవి అసత్యములని నిరూపించే పనిలో మనం ఉండలేం. ఎందుకంటే ఉదయం లేవగానే మనకెన్నో పనులు ఉన్నవి. కనుక ఇలాంటి వ్యక్తుల వెంబడి వెళ్ళి వీరిని బాగు చేయడం కానీ, వీరి నోటిని అదుపు చేయడం కానీ సాధ్యమయ్యేటటువంటి విషయం కాదు. ఇలాంటి తరుణంలో ఈ 120వ కీర్తన 2వ వచనం నందు భక్తుడైనటువంటి దావీదు గారు కూడా ఇలాంటి వ్యక్తుల వలన తను ఎన్నో రీతులుగా బాధను, శ్రమను అనుభవించినటువంటి వాడుగా, తన మీద అబద్ధ నేరములు మోపేటటువంటి వ్యక్తులు, మోసకరమైన మాటలు మాట్లాడేటటువంటి వ్యక్తులు తనకు ఎంతో ఆందోళనను, కీడును, నష్టాన్ని కలిగించినటువంటి వారుగా ఉన్నారు. మరి దావీదు వాళ్ళకి ఎదురెళ్ళొచ్చు కదండి, వాళ్ళతో యుద్ధం చేయొచ్చు కదండి, వాళ్ళను కంట్రోల్ చేయొచ్చు కదండి. కానీ ఒక వ్యక్తిని, ఒక సైన్యాన్ని మనం కంట్రోల్ చేయగలుగుతాం, కానీ ఒక వ్యక్తి యొక్క నోటిని మనం కంట్రోల్ చేయడం అనేది అసాధ్యం. దావీదు గారి జీవితంలో కూడా శత్రువులను ఆయన కంట్రోల్ చేయగలిగినాడు, సైన్యాన్ని ఆయన కంట్రోల్ చేయగలిగినాడు, లేక యుద్ధములను ఆయన కంట్రోల్ చేయగలిగినాడు. కానీ మోసపూరితమైనటువంటి పెదవులను, అబద్ధములాడేటటువంటి నాలుకను ఆయన కంట్రోల్ చేయలేని పరిస్థితుల మధ్య దేవుణ్ణి అడుగుతున్నాడండి, దేవా, ఈ కొంతమంది వ్యక్తులు అబద్ధమాడే పెదవులు, మోసపూరితమైన నాలుకతో నా జీవితంలో ఎన్నో సమస్యలను, ఆపదలను తీసుకొని వస్తూ ఉన్నారు. వారి మాటల నుండి, వారి దాడుల నుండి నన్ను రక్షించండి అని ఈ మాటలను ఆయన తన ప్రార్థనలో దేవునికి వ్యక్తపరిచేటటువంటి వాడుగా ఉండినాడు. కన్నింగ్తో వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారని, వారి మాటల దాడుల వలన ప్రమాదముల నుండి తనను తప్పించాలని ఆయన ఈ మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. మరి మోసపూరితమైన నాలుక అని అంటే ఆ అబద్ధములు ఆడేటటువంటి మా నాలుక, ఉన్నవి లేనట్లు, లేనివి ఉన్నట్లు పలికేటటువంటి నాలుక ఒక వ్యక్తిని టార్గెట్ చేసుకొని ఆ వ్యక్తిని ప్రజల మధ్య చెడుగా చిత్రీకరించాలని, ఆ వ్యక్తిని గూర్చినటువంటి నిందలు, ఆ వ్యక్తిని గూర్చినటువంటి చెడు సాక్ష్యాలు, ఆ వ్యక్తిని గూర్చినటువంటి అబద్ధపు సాక్ష్యములు ప్రచురపరచాలని ఏ లక్ష్యంతో వ్యక్తులు ముందుకు వెళ్తూ ఉన్నారో దాన్ని మోసపూరితమైనటువంటి నాలుక అని మనము అర్థము చేసుకోవచ్చు. అయితే స్నేహితులారా, కొంతమంది తమ నాలుక వలన సాధించగలమని, కొంతమంది తమ నోళ్ళ వలన సాధించగలమని తలపోస్తూ ఇతరులను గురించి అబద్ధ సాక్ష్యములను మోపేటటువంటి వారుగా, ఇతరుల కన్నీళ్ళకి కష్టాలకి కారణమయ్యేటటువంటి వారుగా ఉంటారు. అయితే చూడండి, లేఖనము ఇలాంటి వ్యక్తులను గురించి ఇచ్చినటువంటి జవాబును మనం పరిశీలించినప్పుడు వారు దేవుని గురించి కానీ, లేఖనములను గురించి కానీ, దేవుని యొక్క శక్తి సామర్థ్యములను గురించి కానీ ఎరిగినటువంటి వారు కాదు. లేఖనం ఏమన్నదండి? చెడు సాక్ష్యము పలకకూడదన్నది. లేఖనం ఏమన్నదండి? మోసపూరితమైన మాటలు పలకకూడదన్నది. లేఖనం ఏమన్నదండి? ఉన్నది లేనట్లుగా, లేనిది ఉన్నట్లుగా, లేని వార్తను పుట్టించకూడదన్నది. మరి వీళ్ళు పుట్టిస్తున్నారని అంటే అర్థమైంది, వీళ్లకు లేఖనాలు అర్థము కాలేదు, లేదా లేఖనాలను గౌరవించే స్థితిలో కానీ, లేఖనాలకి లోబడే స్థితిలో కానీ ఈ వ్యక్తులు లేరు అనే విషయాన్ని మనం అర్థం చేసుకోవచ్చు. రెండో విషయము, దేవుని యొక్క శక్తి సామర్థ్యము వారు ఎరగనటువంటి వారుగా ఉన్నారు. నిజమే, ఈరోజు మనకు బలముందని, ఈరోజు ఎవరినైనా ఎదిరించగలమని, ఎవరిపైనైనా దాడి చేయగలమని, ఎవరినైనా గాయపరచగలమని, ఎవరి నోరునైనా మూయించగలమని, ఎవరి పరువునైనా తీయగలమని మనము ఇష్టానుసారంగా మన నోటి వెంట మాట్లాడుతూ ఉండవచ్చు. కానీ దేవుని శక్తి, మనము అబద్ధమాడిన నాడు, మనం మోసపూరితంగా మాట్లాడినాడు నాడిన నాడు, మనము ఇతరుల హృదయాలను గాయపరిచిన నాడు దేవుని శక్తి మనకు వ్యతిరేకంగా నిలబడుతుందండి. మరి మనిషినైతే నువ్వు ఎదిరించగలిగినావు, మనిషినైతే నువ్వు దాడి చేయగలిగినావు, కానీ దేవుని శక్తిని నువ్వు ఢీకొనగలవా? దేవుని శక్తిని ఎదిరించి నిలవగలవా? ఇలాంటి వ్యక్తుల జీవితాలలో దేవుడు శక్తిమంతుడు, సామర్థ్యం కలిగిన వాడు. ఇలాంటి అబద్ధాలకి, ఇలాంటి అసత్యాలకి, లేనిపోని వార్తలకి దేవుడు తీర్పు తీరుస్తాడు అనే అవగాహన వారి జీవితంలో లేకపోవడం వలన వారు ఇలాంటి జీవితాన్ని జీవిస్తూ ఉన్నారు. అయితే దావీదు భక్తుడు, అయ్యా నేను సైన్యాన్ని గెలవగలనేమో కానీ నోరును గెలవలేకపోతూ ఉన్నాను, నేను శత్రువును గెలవగలనేమో కానీ ఈ మోసపూరితమైన నాలుకను, అబద్ధ సాక్ష్యములను గెలవలేకపోతూ ఉన్నాను, వీటి నుంచి నన్ను కాపాడండి అని ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నారు. నిజమే స్నేహితులారా, దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. ఈరోజు నోరును గెలవలేనని నువ్వు బాధపడుతూ ఉన్నావు కదా, భయపడుతూ ఉన్నావు కదా. దేవుడు శక్తిమంతుడు కనుక ఇతరులు నీ గురించి చెడు సాక్ష్యం పలికినప్పుడు, మోసపూరితమైన మాటలు మాట్లాడినప్పుడు, అబద్ధ సాక్ష్యములు పలికినప్పుడు అవి నెరవేరకుండా, వాటి వలన కలిగేటటువంటి కీడు నీ జీవితంలో కలగకుండా, వాటి వలన కలిగేటటువంటి నష్టము నీ జీవితము యొద్దకు రాకుండా దేవుడే నిన్ను కాపాడగలిగినటువంటి వాడుగా, సంరక్షించగలిగినటువంటి వాడుగా, అటువంటి చెడు ప్రభావముల నుంచి విడుదలను అనుగ్రహించగలిగినటువంటి వాడుగా ఉన్నాడు.
అని తెలియజేయడానికి సంతోషిస్తూ ఉన్నాను. యేసు ప్రభుల వారి విషయంలో కూడా మత పెద్దలైనటువంటి శాస్త్రులు, పరిసయ్యులు, సద్దుకాయులు ఎన్నో నేరములను అతని మీద మోపి యేసు ప్రభుల వారి మీద ఉన్నవి లేనట్లు, లేనివి ఉన్నట్లు సాక్ష్యములు పలికి, అబద్ధములు పలికి, మోసపూరితమైన మాటల ద్వారా ఆయనను సిలువ మరణానికి అప్పగించినటువంటి వారుగా ఉన్నారు. చూడండి, ఈ మోసపూరితమైన మాటలను, అబద్ధపు సాక్ష్యములను ఆయన జయించి మూడవ నాడు ఆ మరణాన్ని జయించి తిరిగి లేచినటువంటి వాడుగా ఉన్నాడు. ఆ దినాన పరిసయ్యులు ఏం సమాధానం చెప్తారండి వారి అబద్ధాలకి? శాస్త్రులు ఏం సమాధానం చెప్తారండి వారి అబద్ధాలకి? చూడండి స్నేహితులారా, ఆయన ఈ రకంగా నీ నా జీవితాలలో కూడా విజయాన్ని ఇచ్చేటటువంటి దేవుడని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవాన్ని పరిశుద్ధ నామమునకు వందనాలు. మా మొరలను ఆలకించువాడా, మా సమస్యలను తొలగించువాడా, బంధకములలో నుండి చీకటులలో నుండి విడుదలను మాకు ప్రసాదించగలిగిన దేవా, మరలా మిమ్మల్ని ఆశ్రయిస్తున్నాం. బాధలలో, కొదువలలో, అవమానాలలో, చీకటులలో, బంధకాలలో బంధింపబడి రోదించుచు, కన్నీరు విడుచుచు, అనేక బాధల వలన శ్రమలను పొందుతూ మీ ఎదుట ప్రార్థించుచు ఉన్నామయ్యా. మీరు విడుదలనివ్వగలరు, శక్తి సామర్థ్యములు కలిగినటువంటి వారుగా ఉన్నారు. దయగల తండ్రి, మా బంధకములలో నుంచి విడుదలను మాకు అనుగ్రహించమని ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్న బిడ్డలను, వారి కుటుంబములను మీ కనికరం వలన దర్శించి వారి కొదువలను అన్నిటిని దూరపరచమని, వారికి ఉన్న సమస్యల యందు మీ కృప విస్తరింపజేయమని, ఈ దినాన బర్త్డేలు, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిగించుకొనుచు ఉన్న నీ ప్రియబిడ్డలను కనికరించి భవిష్యత్తు కొరకైన గొప్ప దీవెనలను దయచేసి ఈ దినపు దీవెనలతో మమ్మల్ని దర్శించుమని క్రీస్తు పేరట వేడుకొనుచు నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడును గాక. ఆమెన్.